రేగి పళ్ళు తెచ్చి భోగి పళ్ళు పోస్తిమి మా మనవళ్ళకే ఇప్పుడు మనసు నిండుగా మేము. మా మనవరాళ్ళకే ఇప్పుడు మనసు నిండుగా మేము. రేగి పళ్ళు తెచ్చి భోగి పళ్ళు పోస్తిమి మా మనవళ్ళకే ఇప్పుడు మనసు నిండుగా మేము. మా మనవరాళ్ళకే ఇప్పుడు మనసు నిండుగా మేము. భోగి పండుగ సంబరాలు కిలకిల నవ్వుల ఆనందాలు. అక్షింతలేయగ వీరికి ఆ దేవతలే ఈ భువిపైకి. అక్షింతలేయగ వీరికి ఆ దేవతలే ఈ భువిపైకి. రేగి పళ్ళు తెచ్చి భోగి పళ్ళు పోస్తిమి మా మనవళ్ళకే ఇప్పుడు మనసు నిండుగా మేము. కొత్త బియ్యము పాలకాయలు నేరేడు పండ్లు ఎన్నో బంతి పువ్వులు. కొత్త బియ్యము పాలకాయలు నేరేడు పండ్లు ఎన్నో బంతి పువ్వులు. గలగలమంటూ ఈ కాసుల సందడులు దిష్టి తీసి పోసిన భోగి పళ్ళు. గలగలమంటూ ఈ కాసుల సందడులు దిష్టి తీసి పోసిన భోగి పళ్ళు. తల మీద వీరికి పోసితిమి దీర్ఘాయువుగా దీవించితిమి. హారతులే ఇవ్వంగా ఆశీస్సులెంతో ఘనమవగా. హారతులే ఇవ్వంగా ఆశీస్సులెంతో ఘనమవగా. రేగి పళ్ళు తెచ్చి భోగి పళ్ళు పోస్తిమి మా మనవళ్ళకే ఇప్పుడు మనసు నిండుగా మేము. అమ్మ నాన్నలు అత్తమామలు ఆశీర్వదించారు ఎంతో గొప్పగా. అమ్మ నాన్నలు అత్తమామలు ఆశీర్వదించారు ఎంతో గొప్పగా. ముక్కోటి దేవతలే నడయాడగా ఈ ఇంట ఎప్పుడు మనకే తోడుగా. ముక్కోటి దేవతలే నడయాడగా ఈ ఇంట ఎప్పుడు మనకే తోడుగా. సంక్రాంతి దినమున పండుగలు ఎంతెంతో మురిసిన అమ్మమ్మ నానమ్మలు ముద్దులిచ్చినారు కానుకలెన్నో తెచ్చినారు. ముద్దులిచ్చినారు, కానుకలెన్నో తెచ్చినారు. రేగి పళ్ళు తెచ్చి భోగి పళ్ళు పోస్తిమి మా మనవళ్ళకే ఇప్పుడు మనసు నిండుగా మేము. మా మనవరాళ్ళకే ఇప్పుడు మనసు నిండుగా మేము. భోగి పండుగ సంబరాలు, కిలకిల నవ్వుల ఆనందాలు, అక్షింతలేయగ వీరికి ఆ దేవతలే ఈ భువిపైకి. అక్షింతలేయగ వీరికి ఆ దేవతలే ఈ భువిపైకి. రేగి పళ్ళు తెచ్చి భోగి పళ్ళు పోస్తిమి మా మనవళ్ళకే ఇప్పుడు మనసు నిండుగా మేము. మా మనవరాళ్ళకే ఇప్పుడు మనసు నిండుగా మేము.